Hi hello welcome to our channel AA ap schemes. ఈ వీడియోలో మనం AP government BC corporation subsidy loans అయితే విడుదల చేసింది. దీని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వెనుకబడిన వర్గాలు ఈడబ్ల్యూసి వర్గాల వారికి స్వయం ఉపాధి కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలను అయితే ప్రారంభించింది. అందులో భాగంగా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలను అయితే అందిస్తుంది. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ మొదలైంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. రేషన్ కార్డు, ఇతరత్ర పత్రాలతో ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అనంతరం సంబంధిత ఎంపీడీఓ కార్యాలయంలో సంప్రదించాలి. 50% రాయితీతో బీసీలకు రుణాలను అయితే అందించనున్నారు. వెనుకబడిన కులాల అభ్యున్నతి, ఆర్థిక పురోగభివృద్ధి దిశగా ఏపీ ప్రభుత్వం పలు చర్యలను అయితే చేపడుతున్న సంగతి తెలిసిందే. వివిధ సామాజిక వర్గాల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటి ద్వారా వారికి ఆర్థికంగా చేయూత అందించి స్వయం ఉపాధి కల్పించే ప్రయత్నం అయితే చేస్తుంది. అందులో భాగంగానే వెనుకబడిన తరగతులకు చెందిన వారికి, అగ్రవర్ణాల పేదలకు బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి అయితే కల్పించనున్నారు. బీసీ వర్గాల సేవా సహకార సంస్థ ద్వారా 25.6 కోట్ల విలువైన పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అందులో భాగంగానే వెనుకబడిన తరగతుల వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా బ్యాంకు లింకేజీతో రాయితీ రుణాలను అయితే అందించనున్నారు. ఈ సబ్సిడీ రుణాల ద్వారా వారు స్వయం ఉపాధి పొందేలా చర్యలను అయితే తీసుకుంటున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలలోని వెనుకబడిన తరగతుల సేవా సహకార సంస్థ దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. ఇక ఈ విధానంలో 3 స్లాబుల విధానం ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఒకటో స్లాబ్ కింద యూనిట్ విలువ చూసుకున్నట్లయితే 2 లక్షల లోపు ఉంటుంది. ఇందులో 75,000 వరకు సబ్సిడీ అయితే ఇస్తారు. రెండో స్లాబ్లో యూనిట్ విలువ 2 లక్షల నుంచి 3 లక్షల వరకు అయితే ఉంటుంది. ఇందులో 1.25 లక్షలు అంటే 1,25,000 రూపాయలను అయితే రాయితీగా ఇస్తారు. ఇక మూడో స్లాబ్లో యూనిట్ విలువ 3 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇందులో 2 లక్షల వరకు ప్రభుత్వం అయితే రాయితీని అయితే అందిస్తుంది. ఇక డి ఫార్మసీ, బి ఫార్మసీ వంటి కోర్సులు చేసిన నిరుద్యోగ బీసీ యువకులకు జనరిక్ మందుల దుకాణాలను అయితే ఏర్పాటు చేసుకోవడానికి రుణాలను అయితే అందిస్తున్నారు. ఒక్కో యూనిట్కు 8 లక్షల ఖర్చు వరకు ఖర్చు ఉండగా అందులో 50% అంటే 4 లక్షల రూపాయలనైతే రాయితీగా అందిస్తారు. మిగతా 4 లక్షలు బ్యాంకు రుణంగా అయితే ఇవ్వనున్నారు. అలాగే అగ్రవర్ణ పేదలు అంటే కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్యవైశ్య సంఘాలకు కూడా స్వయం ఉపాధి పథకాలను అయితే అందిస్తున్నారు. ఇందులోనూ 50% ప్రభుత్వం రాయితీ అయితే అందిస్తుంది. అయితే ఈ పథకాలకు అర్హత వయస్సును 21 నుంచి 60 ఏళ్ళుగా ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ కార్డు, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. ఆన్లైన్లో నమోదు చేసుకున్న తర్వాత స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో అయితే సంప్రదించాల్సి ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.